నమస్తే అందరికీ, ఎట్లున్నా? అంత మంచిగా ఉన్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు మా మమ్మీ కోసం ఒక స్పెషల్ రెసిపీ చేసింది. అది ఏంటో మీకు చూపిస్తా, చూసేయండి. ముందుగా ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత పన్నీర్ని చిన్నగా కట్ చేసుకొని ఆ పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తేనే మన curry టేస్టీగా ఉంటుంది. వేయించుకున్న పన్నీర్ని పక్కన పెట్టుకొని అదే నూనెలో కొంచెం నెయ్యి వేసి వేడైనాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టమాటా పూరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా వేయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ పై పైన తేలిన తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్, కొంచెం నువ్వుల పొడి, చిలికిన పెరుగు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కసూరి మెత్తిని క్రష్ చేసి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించిన పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని కర్రీని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన curry రెడీ. ఇంకెందుకు లేట్? మన ఛానల్లో ఏదైనా మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.